హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇదిగోండి చూడండి, వర్షం అయితే ఎట్టబడుతుందో. పైన అయితే ఒక రకంగా అసలు మామూలుగా లేవు ఉరుములు. ఇదిగోండి చూడండి, అసలు నాన్ స్టాప్గా పడుతున్నాయి. వారం నుంచి అయితే ఆకాశానికి చిల్లులు పడినట్టు పడుతున్నాయి అన్నమాట వాన అయితే. అసలు తెంపు ఉండట్లేదు, బట్టలు కూడా ఆరట్లేదు మాకైతే ఫ్రెండ్స్. మొన్నటి వరకు అయితే అసలు వర్షాలు పడట్లేదు పడట్లేదు అని చెప్పేసి వీడియోలో చాలా చెప్పాను. ఇప్పుడైతే పడట్లేదు అన్నందుకు మామూలుగా అతివృష్టి కాదనమాట అసలు. అయితే అనావృష్టి లేదంటే అతివృష్టి అంటారు కదా, అది ఇదేనేమో చూడండి. ఇదిగోండి ఇంట్లో కూడా వచ్చేస్తున్నాయి వాటర్ అయితే. ఇప్పుడు ఇంకొంచెం స్లో అయ్యింది కానీ ఇందాకైతే ఒక రేంజ్లో పడింది. ఇదేంటో కానీ వర్షం కూడా టైం ఫిక్స్ చేసుకున్నట్టుందన్నమాట రోజు. నిన్న కూడా కరెక్ట్గా 2:40కి పడింది స్టార్ట్ అయ్యి, ఈ రోజు కూడా కరెక్ట్గా 2:40కే స్టార్ట్ అయ్యింది. అది కూడా టైం ఫిక్స్ చేసుకొని మాట్లాడుకొని వస్తున్నట్టుంది ఆ వాన కూడా ఈ రాజస్థాన్లో. చూడండి, బీభత్సం అంటే బీభత్సం నల్లగా పట్టేసింది చూసారా. అసలు బట్టలు అయితే ఆరట్లేదు ఫ్రెండ్స్, ఏం చేయాలి ఏం అర్థం కావట్లేదు. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.